నేను ఆ కృష్ణ కవచం బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అడిగి తీసుకుంటాను, సగం బలం పోతుంది, ఆ తర్వాత తులసి పాతివ్రత్యం చెడగొడతాను అన్నాడు. ఈ కృష్ణ కవచం కంఠాన ధరించి వెళ్ళేటప్పటికీ వచ్చినవాడు తన భర్త అనుకుంది తులసి. దాంతో ఆవిడ పాతివ్రత్యం చెడిపోయింది. ఈ రెండూ లేకపోవడంతో విష్ణువు ఇచ్చినటువంటి ఆయుధంతో శివుడు అతన్ని సంహరించాడు. ఇప్పుడు ఈవిడ ఇక్కడ తులసి కోరిక ఆయనకి తీరింది. తులసి కూడా ముందర విష్ణువుని, ఆ తర్వాత గోలోక కృష్ణుడి దగ్గరికి చేరుకోవడం జరిగింది. తన పాతివ్రత్యం భంగం చేశాడు గనక తులసిని తులసి విష్ణువుని శపించింది రాయి అయిపోమ్మని. ఆ రాయే తులసి కోటలో ఉంటుంది. ఈయన్ని కార్తీక మాసంలో ఉండేటటువంటి విష్ణువుకి దామోదరుడు అని పేరు, కార్తీక దామోదరుడు. కనుక ఆ వారికి వివాహం చేయడం అనేది ఎట్లా జరుగుతుంది అంటే, చాతుర్మాస్యంలో ఆషాఢ శుద్ధ